రామచంద్రపురం పట్టణంలోని భాష్యం స్కూల్లో 5వ తరగతి చదువుతున్న 9 సంవత్సరాల బాలిక సిర్రా రంజితను క్రూరంగా హత్య చేసిన నిందితుడు పెయ్యల వీర వెంకట శ్రీనివాస్కు ఉరి శిక్ష విధించాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి సంఘాలు, దళిత సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు రామచంద్రపురం పట్టణంలో భారీ ప్రదర్శన జరిగింది. ఈ నెల 4వ తేదీన చోటు చేసుకున్న ఈ దారుణ ఘటన రాష్ట్ర ప్రజలను, ముఖ్యంగా విద్యార్థి వర్గాలను తీవ్రంగా కలచివేసింది. చిన్నారి రంజితను ఇంటి వద్దే కొట్టి, చున్నీతో మెడ బిగించి చంపి, ఆపై ఫ్యాన్కి ఉరివేసి హత్యను ఆత్మహత్యగా కప్పిపుచ్చే ప్రయత్నం చేసిన నిందితుడి క్రూరత్వం మనుష్యత్వాన్ని సిగ్గుపడేలా చేసింది. ప్రదర్శనకు ముందు సిర్రా రంజిత కుటుంబ సభ్యులు సిర్రా సునీత, సిర్రా రాజు, సిర్రా సురేష్ మరియు ప్రజా సంఘాల నాయకులు రంజితకు నివాళులు అర్పించారు. తదుపరి ప్రదర్శనలో నాయకులు మాట్లాడుతూ రామచంద్రపురం ఎంఆర్పీఎస్ నియోజక కన్వీనర్ సిర్రా సురేష్, PSU రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు కొండేపూడి ఉదయ్ కుమార్, దూలి జయరాజు, టిడిపి నాయకులు ఖండవల్లి శ్రీనివాస్, జనసేన నాయకులు సిర్రా రాజ్కుమార్, జనసేన పార్టీ నాయకులు దార్ల జాను బాబు, ప్రజాసేన నాయకులు కాటే సుబ్రహ్మణ్యం తదితరులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా బాలికలపై హత్యలు, అత్యాచారాలు పెరుగుతున్నాయి. చిన్నారి రంజితను హత్య చేసిన ఈ మానవ మృగానికి తక్షణమే ఉరి శిక్ష విధించాలి. బాధిత కుటుంబానికి న్యాయం జరిగేలా ప్రభుత్వం, పోలీసులు చర్యలు తీసుకోవాలి. విచారణను ఫాస్ట్ ట్రాక్ కోర్టులో వేగవంతం చేసి ఉరి శిక్ష విధించాలి. బాధిత కుటుంబానికి తక్షణ ఆర్థిక సహాయం అందించాలి అని డిమాండ్ చేశారు. అలాగే చిన్నారుల భద్రత కోసం ప్రతి పాఠశాలలో భద్రతా ఏర్పాట్లు, సీసీ కెమెరాలు, సిబ్బంది పర్యవేక్షణ వంటి చర్యలు తప్పనిసరిగా అమలు చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. రామచంద్రపురం రాజుగారు కోట దగ్గర నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున నినాదాలతో ప్రదర్శన కొనసాగింది. విద్యార్థులు, ప్రజాసంఘాలు ఏకతాటిపై న్యాయం కోరుతూ హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు మాగాపు అమ్మిరాజు, రామచంద్రపురం BS party నియోజకవర్గ ఉపాధ్యక్షుడు షేక్ ఆలీ, ఐఎఫ్టియు నాయకులు చింతా రాజారెడ్డి, ఉండ్రు కార్తీక్, ఎంఆర్పీఎస్ నాయకులు మందపల్లి చిట్టిబాబు, దోమలపాటి సత్యనారాయణ, చంద్రమళ్ల దొరబాబు, ఉందుర్తి బుజ్జి, కొమ్ము కృష్ణమూర్తి, కొమ్ము సురేష్ కుమార్, దోమలపాటి రాజశేఖర్, విజయలక్ష్మి, ఆకుమర్తి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. రామచంద్రపురం Bhashyam school, Vikas junior college, modern college, Saint and Gloria విద్యాసంస్థల విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సంఘటనను సామాజిక బాధ్యతగా పరిగణించి సిర్రా రంజిత కుటుంబానికి పూర్తి న్యాయం జరిగే వరకు తమ పోరాటం కొనసాగుతుందని విద్యార్థి, దళిత, ప్రజాసంఘాల నాయకులు స్పష్టం చేశారు.
మీడియా అందరికీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున, అన్న మందకృష్ణ మాదిగ గారి తరపున మీ అందరికీ మరొకసారి మిమ్మల్ని కలిసి ఈ కేసు కోసం కొన్ని విషయాలు మీతో చర్చించాలన్న అభిప్రాయం మేరకు, రంజిత చనిపోయి ఇప్పటికి దాదాపుగా 5-6 రోజులు గడుస్తూ ఉంది. కానీ నిందితుడిని అయితే అరెస్ట్ చేశారు. కానీ ప్రభుత్వం తీసుకున్న చర్యల్లో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం నుంచి కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించే ప్రభుత్వ పెద్దలు కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ, పోలీస్ యంత్రాంగం కానీ ఆ ప్రయత్నం చేయలేదు. అలాగే భయభ్రాంతులకు గురవుతున్న కుటుంబాన్ని ఓదార్చవలసిన పోలీస్ యంత్రాంగం కానీ, లేకపోతే రెవెన్యూ యంత్రాంగం కానీ ఇప్పటివరకు ఆ చర్యలు ఎందుకు తీసుకోలేదు? మరి ముఖ్యంగా ఈ మండలంలోనే, ఈ డివిజన్లోనే ఎందుకు చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి? ఖచ్చితమైన ఎంక్వైరీ జరగాలి, లోతైన దర్యాప్తు జరగాలి. అదే సందర్భంగా పోలీస్ యంత్రాంగాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు కనుక ఈ కేసులో కనుక ఖచ్చితమైన ఎంక్వైరీ కానీ జరపకపోతే మేము మాదిగ రిజర్వేషన్ తరపు పోరాట సమితి తరపున, అలాగే మాదిగ న్యాయవాదుల సమాఖ్య తరపున ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కేసులో కనుక ఖచ్చితంగా నిష్పక్షపాతంగా దర్యాప్తు జరగాలంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ ఒకటే మార్గం. జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయడం ద్వారా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఈ మండలంలో ఎందుకు ఇన్ని నేరాలు జరుగుతూ ఉన్నాయి? రామచంద్రపురం డివిజన్లో ఎందుకు చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి? ఈ 2-3 నెలల్లోనే చాలా సంఘటనలు జరిగాయి. ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఒకటి, పూర్తిగా పోలీస్ యంత్రాంగం విఫలమైందని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పోలీస్ యంత్రాంగం ఖచ్చితమైన కఠినమైన చర్యలు తీసుకుంటే నేరాలు జరిగేవా? ఎందుకు మరి మీరు ఏమైనా నేరస్తులు ప్రోత్సహిస్తున్నారా? దయచేసి మీడియా ముఖంగా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. మరి ముఖ్యంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఇక్కడున్న శాసనసభలు ఎవరైతే ఉన్నారో, అలాగే ఈ ప్రాంతానికి సంబంధించిన మంత్రి ఎవరైతే ఉన్నారో, మీరు ఎందుకు ఆ కుటుంబాన్ని ఇప్పటివరకు పరామర్శించలేదు? దయచేసి మీడియా ముఖంగా చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా మీరు ప్రజాస్వామిక వాదులారా, ఈ ప్రాంతానికి చెందిన అన్ని రాజకీయ పార్టీలు మీరు ఎందుకు ఈ సమస్య మీద స్పందించట్లేదు? దయచేసి మీరు చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాం. ఒకవైపు వైసీపీ పార్టీ, ఒకవైపు సిపిఐ సిపిఎం పార్టీలు, ఒకవైపు బహుజన్ సమాజ్ పార్టీ, ఒకవైపు తెలుగుదేశం పార్టీ, ఒకవైపు బీజేపీ పార్టీ, ఎందుకు మీరు మౌనంగా ఉన్నారు? దయచేసి చెప్పవలసిందిగా ఈ సందర్భంగా మీడియా ముఖంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. దయచేసి మీ మౌనం విడండి. దళిత మహిళలు, మాదిగ స్త్రీ, మాదిగ చిన్నపిల్ల చనిపోతే మీకు కనిపించట్లేదా? దయచేసి మీ కళ్ళు విప్పట్లేదా? ఎందుకు మీరు దీని మీద వివక్ష చూపిస్తున్నారో దయచేసి గమనించి ఈ సమస్య మీద మీరెందుకు పోరాటం చేయట్లేదు దయచేసి చెప్పవలసిందిగా కోరుకుంటూ, నా పేరు కొండేపూడి ఉదయ్ కుమార్ మాదిగ, మాదిగ న్యాయవాదుల సమైక్య కార్యవర్గ సభ్యుడిని.
కనుక స్వచ్ఛందంగా మహిళలు కనుక ఇలాంటి చిన్నపిల్లల మీద అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మహిళలుగా మీరు ముందుకొచ్చి ఈ కేసుని ప్రత్యేకమైన అధికారినిగా మీరు కూడా దర్యాప్తు చేయొచ్చు. అలాగే మీ మండలంలో ఉన్న మేజిస్ట్రేట్లు ఎవరైతే ఉన్నారో ఎంఆర్ఓలు కూడా చేయొచ్చు. కానీ మీకు ప్రత్యేకమైన అధికారం ఉంది. మీరు ఈ కేసుని దర్యాప్తు చేసే అధికారం మీకు ఉంది కనుక ఖచ్చితంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ అయ్యండి, లేదా మెజిస్ట్రేట్ ఎంక్వైరీ అయ్యండి. కానీ ప్రత్యేక అధికారం లేకుండా పోలీసుల మీద కనుక ఈ కేసు కనుక పెడితే ఇరవై అయిపోయే అవకాశం ఉంది. ఎందుకే మాట అంటున్నామంటే మీ డివిజన్లో చాలా సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఈ సంఘటనలు బాధ్యులు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తప్పించుకోకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీలాంటి మహిళా అధికారి, మరి జరిగిన చిన్నపిల్ల చనిపోయింది కనుక మీలాంటి అధికారి మంచి మనసుతో ఇలాంటి సంఘటన మీద ప్రత్యేక దర్యాప్తు బృందం మీరు ఏర్పాటు చేసి కేసును త్వరగతిన కనీసం 2-3 వారాల్లో లేకపోతే 2 నెలల్లోనే ఈ కేసును ఫైనలైజ్ చేసే అవకాశం మీ చేతుల్లో ఉంది. అది చేతుల్లో తీసుకుంటే ప్రజా సంఘాలు కానీ
ఇలా గమ్మునుండి నా బిడ్డకి న్యాయం ఎవరు చేస్తారు? ఒక్కసారి ఆలోచించండి. వాడి కొట్టికి దొంగతనం చేసి వెళ్ళిపోయినా ఏం పర్లేదు మేడం. నా బిడ్డను ఉరి తీసాడని చంపేసి అయినా కానీ అందరూ నేను మౌనంగా ఉండి నా బిడ్డకి న్యాయం ఎవరు చేస్తారు? ఒక్కసారి ఆలోచించండి. నా తల్లి స్థానంలో ఉండి ఆలోచించమని అడుగుతున్నాను మేడం. ఇంకా అంతకంటే ఏం కోరుకోవట్లేదు. వాళ్ళు తక్షణమే ఉరి తీయమని కోరుతున్నానండి. అప్పటికన్నా నాకు మనశ్శాంతి కానీ నా బిడ్డకి మనశ్శాంతి కానీ ఉండదు మేడం. మీరందరూ మౌనంగా ఉంటే అవ్వదు మేడం. ప్లీజ్, ఈ కాళ్ళు పట్టుకుంటాను.
ఇక్కడ నిరసన ర్యాలీగా దళిత సంఘాలు, విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో
మేడం, మీరు రాకుండా ఇది మౌనం మౌనం పరిష్కారం కాదు మేడం.
ఒక్కసారి
ఇమ్మీడియట్గా ఎంత
సరే
ఆలోచించండి.
తొందరగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి నిందితుడిని ఇమ్మీడియట్గా శిక్షించాలి మేడం. ఇలాంటిది పునరావృతం అవ్వకూడదు.
నా తల్లి నా కడుపు కోత ఎవరు ఏ తల్లికి ఉండకూడదు మేడం. మీరు ఇలాగే జైల్లో పెట్టి పెంచి పోషించి
రాష్ట్రంలో అనేక హత్యలు, అత్యాచారాలు బాల బాలికల మీద జరుగుతున్నాయి మేడం.
మేడం
మరి తుని కానీ బాణాపురం కానీ ఎన్నింటికి జరిగాయి.
మేడం, ఇప్పుడు మీరు కిందకి రాకపోవడం కూడా నాకు చాలా బాధాకరంగా ఉంది మేడం. ప్లీజ్ మేడం, నా బిడ్డకి న్యాయం త్వరగా చేయండి మేడం, ప్లీజ్.
అమ్మ, మేము ఖచ్చితంగా ఇది ఎస్పీ గారికి
త్వరగా అయితే అంత త్వరగా శిక్ష పడాలి, శిక్ష పడాలి.
వాడికి రిమాండ్ ఇచ్చి మళ్ళీ బెయిల్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు మేడం.
అంటే ఇంట్లో ఒక అమ్మాయి కానీ, ఒక బాలిక కానీ, ఒక మహిళ కానీ
బెయిల్ రాకుండా.
కాదు, మేము ఇది ఖచ్చితంగా అమ్మ ఒకసారి వాళ్ళతో మాట్లాడండి.
ఇటువంటి అన్యాయం జరగకూడదా అనే ఉద్దేశంతో మేడం.
అమ్మాయి గారు, మీ రిక్వెస్ట్ మేము కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి పంపిస్తాము. సో ఫాస్ట్ ట్రాక్ కోర్టు అవన్నీ కూడా జ్యుడిషియల్కి సంబంధించింది. సో ఎస్పీ గారు, కలెక్టర్ గారు మీ రిక్వెస్ట్ వాళ్ళకి పంపించగలుగుతారు.
మీరు కూడా హైలైట్ చేయండి మేడం. మీరు ఇలా
మేము పంపిస్తాము, మేము పంపిస్తాం. మీరు బాధపడకండి, అర్థమవుతుందమ్మా? మేము ఏం చేయగలుగుతాం?
మా తరపు నుంచి కూడా మీరు.
మీరు మా రిక్వెస్ట్ పెట్టారు కాబట్టి మేము ఏం చేయగలుగుతాం అంటే మా వరకు, మా పరిధిలో ఎంతవరకు ఉందో అంతవరకు మేము వెంటనే పంపిస్తాం. అర్థమవుతుంది? ఈ రోజుకి రోజు మీ రిక్వెస్ట్ పంపిస్తాం. ఓకేనమ్మా?
నిందితుడును కఠినంగా శిక్షించాలి. నిందితుడును శ్రీనివాసును కఠినంగా శిక్షించాలి. శ్రీనివాసును.
ఏయ్ ఏయ్, రోడ్డు మీద. బాగానే. నమస్కారం, నమస్తే, నమస్తే.
ఈరోజు చిన్నారి సిర్రా రంజితను హత్య చేసినటువంటి శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో ఆ నిందితుడికి We want, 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 we want. దయచేసి టీచర్స్ ఎవరైతే ఉన్నారో టీచర్స్ అంతా కూడా రోడ్డు మీద విద్యార్థులు కూడా చూడండి.
We want, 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 we want. న్యాయం చేయాలి రంజిత్ కుటుంబానికి, న్యాయం చేయాలి రంజిత్.